నమస్తే, welcome to Warangal Darshan. ఈ రోజైతే మనము ramaram లోని ఎస్వీఎస్ కాలేజ్ దగ్గరలో ఉన్న వినాయకుడి మండపం దగ్గర ఉన్నామండి. ఇక్కడ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ
నమస్తే అమ్మా, నా పేరు శ్రీనివాస్, గుండి శ్రీనివాస్. నేను విశ్వేశ్వర ramaram నివాసం ఇక్కడే ఉంటాను. ముందుగా అందరికి కూడా Vinayaka చవితి శుభాకాంక్షలు. మరి ప్రప్రథమంగా S V S youth association, Shivaparvathi youth association ఆధ్వర్యంలో ప్రప్రథమంగా ఈ కాలనీలో వినాయకుని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి మా కాలనీ తరఫున S V S youth Shivaparvathi association committee member ప్రతి ఒక్కరికి కూడా వారందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తొమ్మిది రోజుల నవరాత్రి ఉత్సవ సందర్భంగా మరి మొదటి రోజు విగ్రహ స్థాపన చేసి మరి పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది వారి ఆధ్వర్యంలో. మరి రోజు ఒక కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి మార్నింగ్ కూడా దంపతులతోటి పూజా కార్యక్రమాలు, ఈవినింగ్ కూడా దంపతులతోటి పూజా కార్యక్రమం చేయబడుతున్నది. తర్వాత నిన్న కూడా అన్నదాన కార్యక్రమం వారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మరి ఇంత చక్కటి ప్రోగ్రాము ఈ కాలనీలో ఏర్పాటు చేసినందుకు శివపార్వతి యూత్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా మా తరఫున వారందరికీ అభినందనలు. మరి మరి ఇటువంటి చక్కటి కార్యక్రమం ఈ సంవత్సరం ప్రతిప్రదంగా ఈ కాలనీలో ఇప్పుడు లేకుండే వారు ముందుకు వచ్చి ఈ వినాయకుని యొక్క దీవెనలు మా మీద చల్లగా చూడడానికి మరి మాకు ఏర్పాటు చేసినందుకు, అదేవిధంగా రాబో కాలంలో కూడా గత వచ్చే సంవత్సరం కూడా మంచి మంచి కార్యక్రమం చేపడుతూ మరి ఈరోజు ఫోర్త్ డే సందర్భంగా ఈవినింగ్ కార్యక్రమం కూడా వాళ్ళు తెలియజేస్తారు. మరి ఈ వినాయకుని సందర్భంగా మరి ప్రజలందరూ కూడా సుఖశాంతులు ఉండాలని, మరి మేము తప్పకుండా ఏదైనా మన పూజలు చేసుకోవాలంటే మొదటగా వినాయకుని పూజ చేస్తున్నాం కాబట్టి వారి యొక్క కృప మా మీద అందరి మీద ఉండాలని, అదేవిధంగా మా ఫ్యామిలీతో పాటు ప్రజలందరూ కూడా సుఖశాంతులు ఉండాలని, మరి ప్రతి సంవత్సరం కూడా వారందరూ కూడా ఆరోగ్యంతో ఉండాలని ఈ Vinayaka చవితి సందర్భంగా వాళ్ళందరికీ మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. దర్శనానికి కూడా ఈరోజు వచ్చి మరి మా కార్యక్రమాన్ని లైవ్లో మరి మా యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీరు అందిస్తున్నందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
thank you అండి.
నమస్తే అండి, Vinayaka చవితి శుభాకాంక్షలు.
మీ పేరండి?
సురేఖ.
ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి మేడం?
బాగా జరుగుతున్నాయండి. స్టూడెంట్స్ అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. వాళ్ళు ఎస్వీఎస్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ వినాయకుడిని ఇక్కడ పెట్టారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. మంచి పూజా కార్యక్రమాలన్నీ మంచిగా చేసుకుంటున్నాము. నిన్న అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది. పిల్లలందరికీ కూడా thanks, ఎందుకంటే దేవుణ్ణి ఇక్కడ పెట్టారు, మాకు మంచిగా అనిపిస్తుంది. పొద్దున సాయంత్రం వచ్చి పూజలు చేసుకోవటం, ఇక్కడ దేవుడి పనిలోనే నిమగ్నమై ఉన్నాము. చాలా హ్యాపీగా ఉంది.
అండి. నమస్తే అండి, మీ పేరు?
శ్రీవాణి.
శ్రీవాణి గారు.
అందరికీ Vinayaka చవితి శుభాకాంక్షలు.
Thank you అండి, మీకు కూడా Vinayaka చవితి శుభాకాంక్షలు అండి. ఇక్కడ హోమాలు అవి పూజా కార్యక్రమాలు ఎలా ఉన్నాయి మేడం?
చాలా బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. అన్నదానం కూడా జరిగింది, చాలా బాగా చేశారు.
ఓకే
ఇంకా మార్నింగ్ ఈవినింగ్ మంచిగా చేస్తున్నారు.
ఓకే. చిన్న పిల్లల కోసం ఏమైనా కల్చరల్ యాక్టివిటీస్ అలా జరుగుతున్నాయా మేడం?
అనుకోలేదు, ఒకవేళ చేస్తే
ఓకే మేడం. ఇంకా ఫ్యూచర్ లో ఎలా ఉండాలి, ఇంకా ఏమన్నా డెవలప్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారా?
ఇంకా బాగా చేయాలి చేయాలి చేస్తేనే బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే మేడం, thank you అండి. నమస్తే అండి, మీ పేరు? సిద్ధు. ఇక్కడ ఎలా జరుగుతున్నాయి కార్యక్రమాలు అన్ని?
ఇక్కడ కార్యక్రమాలు రోజు బాగా జరుగుతున్నాయి. మేము ఒక యూత్ ఒక యూత్ కమిటీ లాగా తయారై ఎస్ఎస్ కాలేజ్ తరఫున ఎస్ఎస్ గడిలో వినాయకుడిని పెట్టడం జరిగింది.
ఓకే.
దానికి కాలనీ వాళ్ళు చాలా సపోర్ట్ చేసారు. ఇప్పటికి కూడా రోజు వాళ్ళే సపోర్ట్ చేసి ఆంటీ వాళ్ళు మాకు చాలా సపోర్ట్గా ఉంటున్నారు. మేము కూడా మాకు యూత్ ప్రెసిడెంట్ ప్రసన్న అన్న కమిటీ లాగా తయారు చేసి కొన్ని చందాలు యూత్ కాలనీ వాళ్ళు కూడా కొన్ని చందాలు వేయడం వల్ల మేము ఇక్కడ వినాయకుడిని పెట్టడం జరిగింది. మాకు అలా చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతున్నాయండి?
నిన్న ఒకటి ఆల్రెడీ ఒకటి కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
రేపు ఐదో రోజు ఇంకొకటి పెట్టడం జరుగుతుంది.
ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ పిల్లల కోసం అలా ఏమన్నా సింగింగ్ అలా కాంపిటీషన్ ఏమన్నా జరుగుతుందా?
అవి ఇంకా డిసైడ్ అవ్వాలి. ఇవాళ కమిటీ అందరు కలిసి డిసైడ్ అయ్యి ఫిఫ్త్ డే నుంచి పెడదామని మేము అనుకుంటున్నాం.
ఓకే. ఇంకా ఫ్యూచర్లో ఏమైనా ప్లాన్స్ చేస్తున్నారా సార్? అంటే ఇంకేమన్నా డెవలప్ చేయాలని చెప్పేసి,
అంటే రాను రాను ఇంకా కొంచెం గ్రాండ్గా చేద్దామని మేము అనుకుంటున్నాం.
అంటే ఈ ఇయర్?
అంటే ఇదే ఇదే మొదటిసారి కాబట్టి మొదలు.
ఓకే ఓకే thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, శోభారాణి అండి.
ఓకే, శోభారాణి గారు, ఇక్కడ పూజలు ఎలా జరుగుతున్నాయి మేడం?
చాలా బాగా జరుగుతున్నాయండి. ఫస్ట్ టైం పెట్టిండ్రు, అనుకోకుండా మంచిగా జరుగుతున్నాయి, మంచిగా చేస్తున్నారు. పొద్దున సాయంత్రం మంచిగా పూజలు అవుతున్నాయి, మంచిగా అందరూ మంచిగా సెలబ్రేషన్ మంచిగా చేసుకుంటున్నారు.
ఓకే ఓకే మేడం, అంటే మీకు ఏమన్నా ఆలోచన ఉందా మేడం ఇంకా ప్లాన్స్ ఎలా ఉంటే బాగుంటాయి అనేసి?
ఈ ఫ్రైడే కుంకుమ పూజ చేసుకుందాం అనుకున్నాం. ఫ్రైడే మంచిగా వస్తుంది కదా, ఇంకా అప్పుడు ఆ రోజు మంచి సెలబ్రేషన్స్ అన్నీ మంచిగా పాల్గొని చేసుకుందామని అనుకుంటున్నాం.
ఓకే. అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారా మేడం?
అన్నదానం నిన్న మధ్యాహ్నం జరిగిందండి, చాలా బాగా అయింది. ఎంతో మంది వచ్చిండ్రు, అయినా పిల్లలు మంచిగా చేసిండ్రండి, చాలా మంచిగా పెట్టిండ్రు, మంచిగా కష్టపడ్డారు. కష్టపడ్డానికి మంచిగా చాలా ఫలితం కూడా మంచిగా అందరు తిన్నారు, మంచిగా అయింది.
ఓకే అండి, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, కృష్ణవేణి.
కృష్ణవేణి గారు, ఇక్కడ పూజలు ఎలా జరుగుతున్నాయి మేడం?
చాలా బాగా అవుతున్నాయండి, పొద్దున్న సాయంత్రం అవుతున్నాయి. అసలు స్టూడెంట్స్ కదా, మేము ఇన్వాల్వ్ కావాలా వద్దని ఫస్ట్ డే కొంచెం ఆలోచించాం. కానీ అసలు ఈ పిల్లలు మంచిగా అనిపించింది. రోజు వస్తున్నాం పొద్దున సాయంత్రం, వాళ్ళతోనే మంచిగా బాండింగ్ అయితే ఏర్పడింది. పిల్లలతో మంచిగా కలిసి చేసుకుంటున్నాం అన్ని.
ఓకే మేడం, అన్నదాన కార్యక్రమం ఎప్పుడుందండి?
నిన్న అయిందండి, నిన్న
ఓకే. ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఏమన్నా డెవలప్ చేద్దామనే ఆలోచనలు ఉన్నారా?
మాకైతే ఉంది. పిల్లలతో మాట్లాడి వాళ్ళ ఇదితో మేము కూడా చేయాలని అనుకుంటున్నాం. వాళ్ళతో మాట్లాడాలి. బిజీ బిజీ ఉంటున్నారు పిల్లలు, దొరకట్లేరు. వాళ్ళతో మాట్లాడి ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నాం. అంటే కుంకుమ పూజ ఇంకేమన్నా అవన్నీ అడుగుదాం. కల్చరల్ ప్రోగ్రామ్స్ హోమం ఉందని చెప్పారు వాళ్ళు నాకు. కుంకుమ పూజ ఇవన్నీ వాళ్ళతో మాట్లాడాలని అనుకుంటున్నాం. నిన్నంతా బిజీ ఉన్నాము, కుదరలేదు.
ఓకే,
ఈ ఈ రోజు కుదిరి మాట్లాడదాం అనుకుంటున్నాం వాళ్ళతో.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శోభారాణి. ఈటీవీ warangal darshan ఛానల్కి నమస్కారములు. తర్వాత మీరు వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ వినాయకుని చూస్తూ ఉంటే కన్నుల పండుగలాగా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. ఇదివరకు వినా అటు ఎస్వీఎస్ కాలేజీ అటు సైడ్ వెళ్ళాము, ఇప్పుడు ముందు సైడ్ ramaram వచ్చాము. చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరము ఇలాగే పెట్టాలని ఆ వినాయకుణ్ణి కోరుతూ ప్రార్థిస్తున్నాను.
ఓకే అండి. ఇక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా అండి మరి?
ఆ పాల్గొంటున్నామండి. ప్రతి దాంట్లో షేరింగ్, అన్నదానమే కానీ, కుంకుమ పూజ కానీ, విగ్రహంలో కానీ ప్రతి దాంట్లో షేరింగ్ చేసుకుంటాము. పిల్లలకు పిల్లలకు తెలియకపోతే ఏమన్నా సపోర్ట్గా నిలబడి వాళ్ళకు సహకరిస్తాము.
ఓకే అండి, thank you.